లేఖన గ్రంథంలో నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో సువార్త సందేశము నలుగురు మరియలు. ఎవరున్నారు పరిశుద్ధ లేఖన గ్రంథంలో నలుగురు మరియలు? ఒక్కొక్క మాటను జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్తలో నలుగురు మరియలను గురించి వ్రాయబడినది. దేవుని రక్షణ మార్గము వీరి నుండి మనము కొన్ని మాటలను ఈ రాత్రి సమయంలో నేర్చుకుందాం. మొదటి మరియను చూడగలిగితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియ ప్రభువు జన్మ మరియు ఆరాధన కొరకు ఏర్పరచబడినటువంటి మరియమ్మను మనం చూస్తున్నాం. ఆ మాటలు మనం చూడగలిగితే లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనం నుంచి యాభై ఐదవ వచనం వరకు ఆ మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అంటున్నాడు కదా, ప్రభు ఆమెకు తెలియజేయించినటువంటి మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలయ్యను. అప్పుడు మరియు ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైనటువంటి దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందురు. ఆయనకు భయపడిన వారి మీద ఆయన కనికరము ఈ తరములకు ఉండునుగాక ఉండును. ఆయన తన బాహువుతో పరాక్రమం చూపెను, వారి హృదయములు ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఆకలిగొన్న వారిని చూ మంచి పదార్థములతో సంతృప్తి పరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపెను. అబ్రహాముకును అతని సంతానమునకు యుగాంతం వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైనటువంటి ఇశ్రాయేలుకు సహాయము చేసెను. నిజముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియలో జన్మించినప్పుడు ఆమె ఏముందంటే, ఆమె నమ్మిన ఆమె ధన్యురాలని అని ఎలిజబెత్తుకు మరియు మరియను గూర్చినటువంటి పలికినది. కన్యకగానున్న తనకు జన్మనిచ్చిన తన ఒడిలోనున్నటువంటి శిశువును దేవుని కుమారుడు ఆమె గ్రహించినది. తన జీవితంలో ప్రభు జరిగించుచున్న గొప్ప కార్యముల గురించి ఆలోచిస్తూ ఆనందంతో ఆశ్చర్యముగా ప్రభువును ఆరాధిస్తూ ఈ మాటలు పలికింది. నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నవి. నిజముగా ప్రాణము గనపరచుచున్నవి. చూడండి, ఒక దేవాతి దేవునికి జన్మ ఇవ్వటకు కన్య అయినటువంటి మరియ గర్భమునందు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జన్మించాడు. మరి నీలో నాలో అట్టి తాత్పర్యమైనటువంటి జ్ఞానం ఉన్నదా? క్రీస్తు యొక్క శ్రేష్టమైనటువంటి జన్మను నీవు విశ్వసిస్తున్నావా? పూజ్యుడైనటువంటి ప్రభువును నీవు ఆరాధించగలుగుతున్నావా? నీ ఆరాధన ఎలా ఉన్నది? ఆయన గొప్ప దేవుడు కదా, కన్యకు జన్మించాడు. మనం కూడా ఈ లోకంలో రక్తమాంసములు కలిగి జీవించాము, కానీ ప్రభువు వలె మనం ఉండటం లేదు. ఆయన విజ్ఞాపన చేస్తున్నటువంటి కర్తగా ఉన్నాడు. నీవు నేను ఆయనని ఎలాగా ఆరాధించేటువంటి వ్యక్తులము, ఘనపరిచేటువంటి వ్యక్తులముగా ఉండాలంటే ఆయనకు ఇష్టులైనటువంటి వారము, ఆయనకి ఇష్టులైనటువంటి వారముగా జీవించేటువంటి వారముగా ఉందాం. మొదటిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియ గురించి మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. రెండవ మాట చూడగలుగుతుంటున్నాడు, మగ్దలేని మరియ అంటే ప్రభు క్షమాపణ, ఆమె ప్రేమ జ్ఞాపకం చేసుకుందాం. అదే లూకా సువార్త ఏడవ అధ్యాయము పదహారవ వచనంలో ఆ మాట అంటున్నాడు, చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము వచనము పదహారవ వచనం అంటున్నాడు చూడండి. అతని తల్లి అతనిని అతని తల్లికి అప్పగించెను అంటున్నాడు కదా. అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు, దేవుడు తన ప్రజలకు దర్శనమును గ్రహించి ఉన్నాడనియు దేవుణ్ణి మహిమ పరిచితిరి. ఆయనను గూర్చిన ఈ సమాచారము యూదయంతటను ఆ చుట్టుప్రక్కల దేశములంతటను వ్యాపించెను. యోహాను శిష్యులు ఈ సంగతులను అతనికి తెలియజేసాను. అంతటా యోహాను తన శిష్యులతో ఇద్దరిని పిలిచి, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని అడుగగా అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపెను. ఆ మనుషులు ఆయన యొద్దకు వచ్చి, రాబోవాడు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తీసమిచ్చి యోహాను మమ్మను నీ యొద్దకు పంపెనని చెప్పెను. ఆ గడియలోనే ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలు గల అనేకులను స్వస్థపరిచి అనేక మంది గుడ్డివారికి చూపు దయచేసెను. అప్పుడు ఆయన, మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి. గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్టు రోగులు శుద్ధులగుతున్నారు, చెవిటివారు వినగలుగుతున్నారు, చనిపోయిన వారు లేపబడుతున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతుంది. ఈ విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడని వారికి ఉత్తరం ఇచ్చెను. నిజముగా ఆయన చేసేటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములు అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయమునకు గోచరము కానటువంటి సంగతులు. అందుకంటున్నాడు కదా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో మగ్దలేనటువంటి మరియ, ఏడవ అధ్యాయంలో మరొక చాలామంది బైబిల్ పండితులు వ్యాఖ్యానం లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం అందులో స్త్రీ ఈమెయే పాపరహితుడైనటువంటి ప్రభువుచే ఈమె ఆకర్షించబడింది. ప్రభువును ఎంతగానో ప్రేమించి ప్రభు పాదాలను కన్నీటితో తుడిచి అప్పుడు ప్రభు ఆమెకి ఇలాగు పలికినాడు, నీ పాపములు క్షమించబడినవి. ఎంత మధురమైన పా మాటలు. తన జీవితంలో ఎన్నో శ్రమలు, దుఃఖములు, అవమానములతో తల్లడిల్లినటువంటి మరియ ప్రభు యొద్ద క్షమించబడి వెళ్ళినది. రక్షకుడైనటువంటి ప్రభువు యేసు ప్రభు నీ పాపములు క్షమించాడు. ప్రభువు నీవు ప్రేమించుచూ ఉన్నటువంటి వాడవుగా ఉన్నావు. నిజముగా ఆయనను నీవు నేను ప్రేమించగలిగితే, నిజముగా నీవు నేను ఆయనను ఆరాధించగలిగితే, నిజముగా నీవు నేను ఆయనందు భయభక్తులు కలిగి జీవించగలిగితే ఆయన మేలులను కృపను అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. మూడవ చూడగలిగితే బేతనియ మరియ ప్రభు మాటలను ఆమె భక్తిలో మనం చూడగలుగుతాం. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు ఆ మాటను చూడగలుగుతుంటుంది కదా. ఆయన ఆమె అంటూ చూడ, ఆమెకు మరియు మరియను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైనటువంటి పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఆ ఒంటిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమని. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైనటువంటి పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే మరియు ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుని అది ఆమె యొద్ద నుండి తీసివేయబడని ఆమెతో చెప్పాను. ఇక్కడ మనం చూడగలిగితే మన ఇష్టానుసారమైనటువంటి జీవితము అది ప్రభువుకి వ్యర్థమైనటువంటి జీవితము. ప్రభు చిత్తానుసారమైనటువంటి జీవితము ఏదో నీవు నేను ఎరగాలి. ఎరిగి ఆయన పాదాల యొద్ద కూర్చొని ఆయన చెప్పేటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను నీవు నేను వినగలిగేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు వింటాము? ఎప్పుడు వింటామంటే ఆయన యందు నమ్మికను కనబరిచినప్పుడు, ఆయన యందు విశ్వాసం కలిగి జీవిస్తున్నప్పుడు మాత్రం నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యములైనదిగా మనం చూస్తున్నాం. నిజముగా ఆ మూడవలైనదిగా మనం చూస్తున్నాం. నిజముగా ఆ మూడవ మరియ బేతనీ మరియ ప్రభు మాట ఉన్నాం. ప్రభు మరణము, భూస్థాపన మరియు పునరుద్ధాంత సమయమందు ఈ మరియ ఉన్నది. తానెన్నడూ చూడనటువంటి వేదనకరమైనటువంటి మరణాన్ని చూసింది. మరణించి తిరిగి లేచినటువంటి మరణాన్ని జయించినటువంటి విజయవీరుని చూసింది. సమస్తమైనది అని బిగ్గరగా పలికిన పలికిన మాటలు విన్నది. ఖాళీగా ఉన్న ప్రభు సమాధి చూసింది. శిష్యుల యొద్దకు పరిగెత్తి దూత పలికిన మాటలో ఆయన ఎక్కడ లేడు, లేచి ఉన్నాడు తెలియజెప్పినది. క్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినది తన కొరకేనని నమ్మింది. ఇతరులు కూడా ఈ సత్యాన్ని విని ఆయన యందు విశ్వాసించవలనని కోరిక కలిగి ఉన్నది. ఈ మాటలు మరి విని నీవు వింటావా? ఆ మాటలు యందు విశ్వాసం ఉంచి నిత్య జీవము పొందేటువంటి వాడుగా ఉంటావా? ఎలా ఉంటావు? నీ ఇష్టానుసారముగా ఉంటావా? ప్రభు సజీవుడైనటువంటి దేవుడు, ఆయన మృతుల్లో నుంచి అందరినీ లేపేటువంటి వాడు. ఆయన లేఖముల ప్రకారమే ఏం చేశాడు? మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం చేశాడు. అరణ్యంలో మోషే సర్పం ఎలాగ ఎత్తునో అలాగనే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడెను. నిజముగా నీవు నేను ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటే, నీవు నేను ఆయన యందు విశ్వాసము కలిగినటువంటి వారముగా ఉంటే, ప్రభు పాదాల చెంత కూర్చున్నటువంటి నీవు నేను ఆయనను నమ్మేటువంటి వారముగా ఉండాలి. ఆయన యందు విశ్వాసము కలిగినటువంటి వారముగా. ఎందుకంటే అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో మనిషి కుమారుడు విశ్వసించు ప్రతి వాడు నశింపక నిత్య జీవము పొందేటువంటి వారుగా ఉంటారు. ఆ నిత్య జీవము, ఆ నిత్య వెలుగులోనికి నీవు నేను నడిపించబడాలంటే ప్రభువు చెంత మనం చేరాలి. అందుకుంటున్నాడు కదా, ఆ స్త్రీ ఆయనను చూసి, అయ్యో నేను దప్పికొనున్నట్లు దప్పిక కొనుకొండునట్లు చేదు కొనుట కింత దూరము రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగుగా, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇంటికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియేనా? నీకు ఐదుగురు పెనిమిట్లు ఉంటిరి, ఇప్పుడు నీకున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పి తినని. అప్పుడు ఆ స్త్రీ, అయ్యో నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిన గాని ఆరాధింపవలసినటువంటి స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమె ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతములోనైనను యెరూషలేమునైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాటలు నమ్మరు. మీరు నాకు తెలియ దానిని ఆరాధించువారు, మేము మీకు తెలిసిన దాన్ని ఆరాధించువారు. రక్షణ యూదుల్లో నుండియే కలుగుతున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. అయ్యమ్మా, యథార్థముగా మేము ఎన్ని చెప్పినా కానీ మీరు విననటువంటి వారుగా ఉన్నారు. మీ చిత్తానుసారమైనటువంటి జీవితంలో మీరు జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త. ప్రభువును సేవించేటువంటి మీరు, ప్రభువుని ఆరాధించేటువంటి ఒక సమయము, ఆ సమయంలో మీరు సువార్త వినాలన్నా ఆ సమయంలో సువార్త వినపడదు. ఎందుకు వినపడదు? దుర్బోధలు బయలుదేరిన ఈ దినాల్లో ఒకరంటే ఒకరికి వ్యసనములు, ఒకరంటే ఒకరు అసూయలు అనేటువంటివి బయలుదేరినవి. ఉన్నవి ఉన్నట్టుగా ప్రకటించలేనటువంటి పరిస్థితి. ఎప్పుడు ప్రకటించగలరు? యథార్థమైనటువంటి హృదయము, దేవునికి ఇష్టమైనటువంటి హృదయము, దేవుని పట్ల విధేయత కలిగినటువంటి వారుగా ఉంటే మాత్రమే వారు ఏం చేస్తారంటే యథార్థత అనేటువంటిది ప్రకటిస్తారు. నేటి దినాల్లో ముందుకు మాత్రము పైకి మాట్లాడుతున్నారు, కానీ వారు వెనక ఏం చేస్తున్నారంటే గోతులు తీస్తున్నటువంటి వారుగా ఉన్నారు. గోతులు ఎందుకు తీస్తున్నారంటే వారికి ఏమైనా అడ్డం అనేటువంటి కార్యక్రమాల్లో ఒకవేళ ఫర్దర్లో అడ్డం వస్తారనేటువంటి భయము, భయాందోళన అనేటువంటిది. దేవుడు నిజముగా ఎవరిని ఏర్పాటు చేసుకుంటారో తనకి ఇష్టలైనటువంటి వారిని, తనకి ఇష్టలకు తనకిష్టమైనటువంటి కార్యాలు జరిగించేటువంటి వారిని మాత్రమే ఆయన పిలుస్తాడు, ఏర్పాటు చేసుకుంటాడు అన్న అతని ఉన్నతమైనటువంటి మార్గములో వారిని నడిపించేటువంటి వారుగా ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో సువార్త వించున్నటువంటి నీవు నేను, ఇదిగో నలుగురు మరియులు వారి యొక్క వారు వేరు వేరు స్వభావములు కలిగినటువంటి వారుగా ఉన్నారు. మొదటి వారైతే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జన్మనిచ్చినటువంటి తల్లి అయినటువంటి మరియ, రెండవది మగ్దలేనటువంటి మరియ, ప్రభు క్షమాపణ మరియు ఆమె ప్రేమ చూపినటువంటి మరియగాను, మూడవదిగా బేతనియ మరియను, అంటే ప్రభు మాటలు ఆమె భక్తి కనబరిచినటువంటిదిగాను సువార్తను ప్రకటించడానికి మూల కారకముగా మనం చూస్తున్నాం. నాలుగోది చూడగలిగితే యాకోబు తల్లి అయినటువంటి మరియ, ప్రభు మరణము పునరుద్ధాంతము ఆమె సాక్ష్యం, అంటే వేశ్యగా జన్మించినటువంటి ఆమె ప్రభువుని ఏ రీతిగా అంగీకరించిందో, ప్రభు పాదాల చెంత ఏ విధంగా చేర్చబడిందో, ప్రభువును గూర్చినటువంటి సువార్త ఏ విధంగా అందించిందో మనం ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలను గమనిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఉన్నటువంటి మనం, ఆలకిస్తున్నటువంటి మనం ప్రభువు చెంత, ప్రభువు కొరకు, ప్రభువుకే జీవితమని గ్రహించి నీవు నేను నమ్మి విశ్వసించిన ఎడల ఆయన యందు కనికరము పొందేటువంటి వారముగా ఉన్నాం. మరి ఇట్టి సత్యాలను గ్రహిస్తున్నటువంటి నీవు నేను ఆయన కొరకే, ఆయన కొరకు, ఆయనతో కలిసి నిత్యము సహవాసము చేసేటువంటి వారముగా ఉండాలని ప్రభు పేరిట ఈ మాటలు తెలియపరుస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఈ దినాల్లో మోసపరిచేటువంటి వారు లేదా అపవాది చేత ప్రేరేపించబడినటువంటి వారు, పిలుపు లేకుండా దేవుని సేవకు వచ్చేటువంటి వారు, భ్రమపరచు ఆత్మల చేత దేవుని సేవకులమని నమ్మిస్తున్నటువంటి వారు తిరుగుతున్నారు. జాగ్రత్త. వారు విశ్వాసులను భ్రష్టులుగా, భయభ్రాంతులుగా చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. నిజముగా దేవుని సేవకు, దేవుని పిలుపును అంగీకరించి దేవుని సేవలో కొనసాగేటువంటి వారు ఒకరి మీద ఒకరు అసూయ చూయించేటువంటి వారుగా ఉండరు. ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించేటువంటి వారుగా ఉంటారు, ప్రేమించేటువంటి వారుగా ఉంటారు, ప్రోత్సహించేటువంటి వారుగా ఉంటారు. ఈ దినాల్లో పైకి మాత్రము మారువేషముల అపవాదిలాగా మాట్లాడుతున్నారు, కానీ వారి హృదయంలో క్రోధమైనటువంటి ఆలోచన, హృదయంలో క్రోధమైనటువంటి దృక్పథములు పెట్టుకుని ఎదుటివారిని కించపరచడము, ఎదుటివారి మీద సాడీలు చెప్పడము, ఎదుటివారిని ఏదికైనా సరే అనగదొక్కాలనేటువంటి విషయాలు కలిగినటువంటి దుర్బోధకులు బయలుదేరారు. జాగ్రత్త గమనించండి సహోదరి సహోదరులారా. నిజమైనటువంటి విశ్వాసులు పరిశుద్ధముగా మీరు జీవిస్తున్నారంటే పరిశుద్ధ లేఖన గ్రంథం ద్వారా ఎవరు జీవిస్తున్నారు, ఎవరు సాక్ష్యము కాపాడుతున్నటువంటి వారుగా ఉన్నారు, యథార్థముగా లేఖనంలో ఉన్నటువంటి మాటలు ఎవరు బోధిస్తున్నారు, వాటిని మనం చక్కగా గమనించేటువంటి వారముగా ఉండాలి. అనేక మంది వ్యసనక్రాంతుల వలన సంఘాల్లో ఆ దుర్బోధలను బోధించడం వల్ల సంఘాలు చల్లాచెదరవడానికి ప్రధాన కారణమైనది. జాగ్రత్త, ఒకరున్నారు అని గ్రహించాలి. అది దేవుడు చూస్తున్నాడు. నీవు చేసే, నేను చేసేటువంటి పనులు, నీ ఆలోచనలు, నా తలంపులు, నీవు ఎవని పట్ల ఏ రకమైనటువంటి ఆ మాటలు వ్యక్తపరుస్తున్నావో, నీ కడుపులో ఉన్నటువంటి వ్యసనం, నీ హృదయంలో ఉన్నటువంటి వ్యసనము ఏ విధంగా వెళ్ళగక్కుతున్నావో ప్రభు చూస్తున్నాడు. ఒక దినాన నీవు నేను మనమందరం లెక్క చెప్పేటువంటి వారముగా ఉన్నాం. లెక్క ఖచ్చితంగా ఒప్పజెప్పాల్సిందే. ఆ దినమున తీర్పులో ఇవన్నీ ఆయన అడుగుతాడు. నీవు ఈ లోకములో జరిగించినటువంటి వ్యసనక్రాంతమైనటువంటి మాట, జన్మనలో చెప్పినటువంటి మాటలు అన్నీ వింటాడు. జాగ్రత్త. నీవు బైబిల్ చిత్తానుసారముగా బైబిలు చిత్తమును ఎరిగి యథార్థమైనటువంటి బోధలో నీవు కొనసాగబడితే ఇతర తోటి సేవకులను గౌరవించేటువంటి వారుగా ఉంటావు, వారిని ఆదరించేటువంటి, వారిని పురుకొల్పేటువంటి వారుగా ఉంటావు. కానీ వారి మీద కించపరిచేటువంటి మాటలు, అవమానకరమైనటువంటి మాటలు, ఇదిగో ఏదో ఒక రీతిగా ద్రవ్యము కోసం ఆశపడి వస్తున్నారనేటువంటి మాటలు నువ్వెన్నడూ కూడా నీ నోటి నుంచి వినిపించేటువంటి వాడుగా ఉంటావు. కాబట్టి శ్రద్ధగా ఆలకించినటువంటి బిడ్డలకు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. తల్లిగారు.